రమేష్ కుమార్ గౌడ్ గారు, DR బుల్స్ ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. బస్వా భైరవ. ఆ తదుపరి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్నకండ వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఇక తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గోపీనారాయణ సార్ గారిని, స్థానం రవీందర్ రెడ్డి గారిని, ఆదూరి జీవన్ రెడ్డి గారిని, పులుసు శ్రీను గారిని, ఏసుమల్ల రాములు గారిని, కీసర నాగయ్య గారిని, తులసిరామ్ గారిని ఆహ్వానిస్తున్నాం. ఇక తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గోపీనారాయణ సార్ గారిని, తులసిరామ్ గారిని, స్థానం రవీందర్ రెడ్డి గారిని, ఆదూరి జీవన్ రెడ్డి గారిని, పులుసు శ్రీను గారిని, ఈస్మల్ల రాములు గారిని, కీసర నాగయ్య గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో ఈరోజు మొత్తం పదకొండు జతలు ప్రదర్శన ఇవ్వడం జరుగుతుంది. ఈ చివరి రోజు ఈ యొక్క విభాగంలో మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు బహుకరించిన వారు కీర్తిశేషులు బాసాని అన్నపరెడ్డి, తుమ్మా సుష్మా జ్యోతి మరియు తుమ్మా రాయపరెడ్డి గారి జ్ఞాపకార్థం బాసాని రాకేష్ రెడ్డి గారు. రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గాలి మరెడ్డి అగతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాలి రాయపరెడ్డి గారు మరియు వారి మనవడు డాక్టర్ గాలి సంపత్ రెడ్డి గారు. మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కండే శేషయ్య కనకమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కండే వెంకటేశ్వర్లు గారు. నాలుగవ బహుమతిగా పదిహేను వేల రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు కీర్తిశేషులు నందిపాటి సైదులు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నందిపాటి ముఖేష్ గారు, principal Sri Chaitanya techno schools, Armoor, Nizamabad.
రేపు match Match మన కాడు మన దెంకపోయారు.
ఐదవ బహుమతిగా పన్నెండు వేల రూపాయలు గోపు లూతుమారెడ్డి గారు.
మొన్న మొన్న రాత్రి మన కాడు మన దెంకపోయారు.
ఆరవ బహుమతిగా పదివేల రూపాయలు శ్రీ సాయి తేజ ఎలక్ట్రికల్స్ మరియు శానిటరీ మఠంపల్లి ప్రొపరేటర్ పిల్లుట్ల సాయిబాబా గారు.
కొద్దిగా దాంట్లో పెట్టు, కామెంట్స్లో కానీ లేకపోతే పెట్టడం కానీ. కాడు మనం తీసుకుపోయారండి మఠంపల్లి వాళ్ళు, కరెక్ట్ కాదు. కాస్త ఎవరన్నా పొరపాటున కలిసి ఉంటే కనుక రిటర్న్ ఇవ్వగలరు. రైతు వారికి ఇబ్బంది పడతారు దాంట్లో.
చెప్పు రత్న.
కామెంట్ తర్వాత కనిపించింది, తర్వాత చూస్తే వినిపిస్తా ఉంటుంది. ఆరు పళ్ళు నైట్ కదా,
ఆరు పళ్ళు ఉన్నాయి.
ఫ్రెండ్స్, మొన్న జరిగినటువంటి ఆరుపళ్ళ విభాగం రోజున కమిటీ వారిది కాలిమాను తీసుకెళ్లారండి. ఇది భావ్యం కాదండి. దయచేసి తీసుకెళ్ళిన వాళ్ళు అప్పగించవలసిందిగా కోరుతున్నాము. దాచేపల్లిలో కమిటీ వారు నాలుగు పళ్ళ విభాగం ప్రదర్శనలో పాల్గొని ఆ రోజు రాత్రి తీసుకుని ఇక్కడ వెళ్ళారండి. ఆ రోజు ఇక్కడ మఠంపల్లిలో ఆరు పళ్ళ విభాగాన్ని ప్రదర్శించడం జరిగింది.
చేసామంటే
ఉదయం వచ్చి చూసేసరికి కాలిమాను అయితే తీసుకెళ్లారండి. తీసుకువెళ్ళిన వారు కమిటీ వారికి, మఠంపల్లి కమిటీ వారికి కాలిమాని అప్పగించవలసిందిగా కోరుతున్నామండి. అలా తీసుకెళ్ళడం కూడా భావ్యం కాదు.
వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. తనీష్ గౌడ్ గారు, తనీష్ కుమార్ గౌడ్ గారు, DR బుల్స్ ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బసవా భైరవ. తనీష్ కుమార్ గౌడ్ గారు, DR బుల్స్ ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ధనుష్ కుమార్ గౌడ్ గారు, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత వారు రెడీగా ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బస్నేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ధనుష్ కుమార్ గౌడ్ గారు, DR బుల్స్ ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ కాడి నిన్న మొన్న జరిగిన ఆరు పళ్ళ విభాగంలో కాడి మాని ఎవరో తీసుకెళ్లారండి. తీసుకెళ్లారంట,
పూర్తిగా టచ్ అవ్వాలి.
చేస్తారండి. చేసినప్పుడు ఎవరు తీసుకెళ్లారనేది తెలిసినాక వాళ్ళు ఒక మాట అన్నా కూడా పరువు పోతుంది.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ధనుష్ కుమార్ గౌడ్ గారు, DR బుల్స్ ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నది. ధనుష్ కుమార్ గౌడ్ గారు, DR బుల్స్ ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎండ్లకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బస్నేపల్లి, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా.
మాయా.
పూర్తిగా టచ్ అవ్వాలి.
ఆ, ఆ, ఆ,
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఆ, సరే నేను మారుతలే. ఆ, సరే సరే, వచ్చింది వచ్చింది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఫోటో వచ్చిన మారుతుంది.
ఐదు నిమిషంలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది. పూర్తి చేయడం జరిగింది. ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషంలో ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషంలో ఉన్నది. మూడో జత రావాలి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముందంజలో ఉన్నవి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి, రెండు నిమిషముల ఉన్నది. తనీష్ కుమార్ గౌడ్ గారు, DR బుల్స్, ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తనీష్ కుమార్ గౌడ్ గారు ముప్పై సెకండ్లు ఉన్నది. కన్నాకొండ ఒక చేతితో.
తనుష్ కుమార్ గౌడ్ గారు ముండ్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల డెబ్బై ఏడు అడుగుల పదకొండు అంగుళములు. మూడు వేల రెండు వందల డెబ్బై ఏడు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
రే ఫోటో మారుతురా.